కేంద్ర ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఏపీకి మొండి చేయి చూపడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కు పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టులు పూర్తి చేయాలా, అదేవిధంగా కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ పూర్తి చేయాలా, రాజధానికి నిధులు కేటాయించాలా, అమరావతికి నిధులు కేటాయించాలా, రాయల మనకు రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజ్ ఇవ్వాలని చెప్పేసి కూడా ఒక పక్క విభజన చట్టంలో హామీలు పొందుపరచడం జరిగింది. అయితే విభజన చట్టంలో పొందుపరిచినటువంటి హామీలలో ఒక్క హామీకి కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించకపోవడం చాలా సిగ్గుచేటని చెప్పేసి కూడా ఈరోజు అడుగుతున్నాం. ఈ రోజు బీజేపీ ఉన్నటువంటి ప్రాంతం ఏదైతే బీజేపీ ప్రాంతీయ ప్రాంతాలలో ఏదైతే అధికారంలో ఉందో ఆ ప్రాంతాలకు బీజేపీ నిధులు కేటాయించి ఈ ఆంధ్రప్రదేశ్కు నిధులు కేటాయించకపోవడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం అని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ పూర్తయితే ప్రత్యక్షంగా పరోక్షంగా లక్షలాది మంది నిరుద్యోగ యువతులకి యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ నిధులు కేటాయించకుండా మొండి చూపు చూడడం అనేది కూడా చాలా దుర్మార్గం. దీన్ని ప్రతి ఒక్కరూ వ్యతిరేకించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎంపీలు కూడా పార్లమెంటులో ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి బడ్జెట్ పైన ఒక్క మాట అంటే ఒక మాట మాట్లాడకపోవడం ఇది చాలా సిగ్గుచేటైన విషయం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక నిధులు కేటాయించాలా, రాయలసీమకు ఉత్తరాంధ్రకు ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వాలా, కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలా, అదేవిధంగా అమరావతికి నిధులు కేటాయించాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో వామపక్షాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కూడా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. చిన్ని సిపిఎం పట్టణ నాయకులు BADVEL.